హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. ముందైతే క్లాత్ అయితే వేసుకున్నా. ముందు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చి హాఫ్ ఇంచ్ మందం పంపకానికైతే ఇలా మలుచుకోవాలి. ఇలా మలుచుకున్నాక ఇప్పుడైతే బ్లౌజ్తో హ్యాండ్ ఎంత ఉందో పొడవైతే చూసుకోవాలి. బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పది ఉన్నది. ఇక్కడ నుంచి హ్యాండ్ ఇక్కడ నుండి ఇక్కడికైతే చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పది ఉంది కదా, ఇక్కడైతే ఎనిమిది వచ్చేటట్టు చూసుకోవాలి. ఎనిమిది ఇటు నుంచి ఇట్లా కొంచెం లో షేప్ తీసుకోవాలి, ఇట్లయితే తీసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకోవాలి, హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ కుట్టేటప్పుడు ఇక్కడ కొంచెం ఇట్లా లో షేప్ తీసుకోవాలి. ఇప్పుడు కింద పంపకానికి ముందే కట్ చేసుకోవాలి. నేనైతే ముందే కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి వెనక షేప్ వెనక పార్ట్ తీసుకోవాలి కదా, ఇప్పుడైతే వెనక భాగం తీసుకోవాలి. క్లాత్ అయితే వెనక భాగానికి క్లాత్ వేసుకున్నాను. ఇది పొడవు, నడుము పొడవు వచ్చి వెనక కప్ అన్నమాట. కొంచెం క్లాత్ కుట్టడానికి వదిలేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ వదిలేసుకొని ఇక్కడైతే పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ నడుము పొడవు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు బ్లౌజ్ పొడవు అన్నమాట. ఇప్పుడు కప్ అనేది కొంచెం లావు లావు వాళ్ళకైతే రెండున్నర పెట్టుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే రెండున్నర. కొంచెం భుజాలు జారిపోకుండా ఉండడానికైతే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇట్లా పెట్టుకోవాలి.
అయితే గల్లా షోల్డర్ షోల్డర్ వచ్చి మూడున్నర పెట్టుకోవాలి. లావు ఉన్న వాళ్ళకైతే మూడున్నర, సన్నగా ఉన్న వాళ్ళకి మూడు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది చంక చంక భాగం అదైతే ఏడున్నర ఉంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఆరు, ఐదున్నర, ఆరు ఇంతైతే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదైతే కట్ చేసుకుంటున్నా. ఇదైతే నా స్టైల్లో చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంకా నేను ఎలా కుడతానో అలా అయితే చెప్తున్నా మీకు. ఇది వెనక భాగం. ఇప్పుడైతే ముందు భాగం తీసుకోవాలి. ఇప్పుడు దీనినే ఇట్లా వేసి ముందు భాగం కట్ చేసుకోవాలి. ఇదైతే ముందు భాగం. ఇప్పుడైతే గల్ల ఎంత ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. చేసి గల్ల గల్ల అయితే ఎంత ఉందో చూసుకోవాలి. అండ్ ఈ హుక్స్ల పట్టిక నుండి మూడో హుక్స్ వరకు, ఇక్కడ సేపట్టి వరకు చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఇది రెండున్నర ఉండాలి. మొత్తం ఇది ఇక్కడ వరకు, ఇక్కడ ఇది ఈ సేప్ పట్టు ఉందిగా, సేప్ పట్టి నుంచి ఇక్కడ నుంచి ఈ సేప్ పట్టు ఎంత ఉందో ఇక్కడ వరకు ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. సింపుల్. ఈ ఈ కట్స్ నుంచి ఇక్కడ భుజం వరకు ఇట్లా పెట్టి చూసుకోవాలి. ఇది ఉంది కరెక్ట్ ఉందిగా, అంతే అండి. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాలి. ఇదైతే ముందు పార్ట్. ఇప్పుడు వచ్చి సేప్ పట్టి తీసుకోవాలి. సేప్ పట్టి కొంచెం లావు ఉంది కదా, సరిపోదు కాబట్టి దీన్ని ఇలా వేసి తీసుకోవాలి. ఇందులో కూడా సరిపోదు. అయితే సేప్ పట్టి అయితే చూపిస్తా. ఇదైతే సేప్ పట్టి, సేప్ పట్టి ఎంత ఉందో అంతైతే ఇలా పెట్టుకొని పొడవు చూసుకోవాలి. ఇటు మూడున్నర ఇటు మూడు లా ఉన్న వాళ్ళకి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఇటు మూడు ఇటు రెండున్నర తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా, బాయ్ బాయ్.